నిన్న రాత్రి ఎన్టీఏ ప్రకటించినటువంటి JEE Mains రిజల్ట్స్లో మన రిషి కళాశాల విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారు. దానిలో భాగంగా ఎం సాయి సృజన్ రెడ్డి 98.40, Praneeth Kumar Reddy 98.04, Sai Akshaya 97.08, Tarun Sai 96.76, Varshini 96.56, Sahithi Reddy 95.77, Zoya Mariam 95.09, Swarnakumari 94.66, Ahmed Israr 94.24, MD Muzammil Ali 92.84, Eshwar 91.62, Rohit 91.61, Nivedita 91.47, Manogna 91.41, Balaraj Balashruti 91.19, Pavan Kumar 90.094, Shatamsha 90.93, Advaita 90.80. ఈ విధంగా మన రిషి కళాశాల నుంచి 90 పర్సెంటైల్ అబోగా 36 మంది విద్యార్థులు మంచి పర్సెంటైల్ సాధించారు. అదేవిధంగా జేఈ అడ్వాన్స్కు మన కళాశాల నుంచి క్వాలిఫైడ్ అయినటువంటి విద్యార్థుల సంఖ్య 45. మరి ఈ విధంగా మన MAHABUBNAGAR పట్టణంలో గత 6 సంవత్సరాల నుంచి మన కళాశాల నుంచి ప్రతి సంవత్సరము JEE Mains, JEE అడ్వాన్స్లో మన కళాశాల విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించి ఎన్ఐటీలలో, ఐఐటీలలో దాదాపు 20 నుంచి 30 మంది విద్యార్థులు సీట్లు సాధిస్తున్నారని, మరి దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా మంచిగా ఫలితాలు సాధించారు. మరి దీన్ని ఈ యొక్క JEE Mains అంటే జేఈ అడ్వాన్స్కి క్వాలిఫై అయినటువంటి విద్యార్థులకు వచ్చే నెల మే 18న జరిగేటువంటి జేఈ అడ్వాన్స్ కూడా మన కళాశాలలో వారికి పూర్తి స్థాయిలో అడ్వాన్స్ పైన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మన విద్యార్థులు జేఈ అడ్వాన్స్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. మరి ఈ విధంగా స్థానికంగా పేరెంట్స్ దగ్గర విద్యార్థులు ఉండి చదవడం వల్ల వారికి ఆరోగ్యంతో పాటు ఎటువంటి స్ట్రెస్ లేకుండా ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లభించడం వల్ల విద్యార్థులు ఈ విధంగా మంచి ఫలితాలు సాధిస్తున్నారని, దాన్ని అంతా కూడా ఇక్కడి లోకల్ విద్యార్థులందరూ ఇటువంటి సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.